పరిస్థితి. అయితే ఇక్కడ uttam kumar reddy vs revanth reddy అన్నట్లు అయిపోయింది కథ. uttam kumar reddy అంటే రేవంత్ రెడ్డికి పడతలేదు, revanth reddy అంటే ఉత్తమ్ కుమార్ రెడ్డికి పడతలేదు. డైరెక్ట్ uttam kumar reddy అధిష్టానం దగ్గరికి పోయి అల్టిమేటం జారీ చేసిండట. ఈ క్యాబినెట్లో ఉండను, ఈ సర్కార్లో ఉండను, ఆయన తప్పిస్తారా నన్ను పొమ్మంటారా, ఆయన తప్పిస్తాడా తప్పిండ్రి, నన్ను పొమ్మని చెప్తే నేను సపడిదాకా వెళ్ళిపోతా. ఇరిగేషన్ శాఖలో తలదూరుస్తా ఉన్నాడు, కావాల్సుకుని బదనాం చేస్తా ఉన్నాడు. ఇప్పుడు మొన్ననే నేను చెప్పిన revanth reddy కట్టప్ప పాత్ర పోషిస్తా ఉన్నాడు అని చెప్పేసి. కట్టప్ప పాత్ర అంటే ఇక్కడ బలాబలాలను చూపించుకోవడానికి 10 మందితో యుద్ధం చేసి, ఆ 10 మందిలో యుద్ధం అంటే ఆ యుద్ధం కాదు, మళ్ళీ భౌతిక యుద్ధం కాదు, సామర్థ్యం చూపించుకునే యుద్ధం. ఆ యుద్ధం చేసి ఆ 10 మంది కంటే నేనే సమర్థుడను, సామర్థ్యం గలవాడిని అని చెప్పేసి నిరూపించుకోవడానికి రెండు మార్గాలు ఉంటాయి. వాళ్ళతో యుద్ధం చేయాలి, గెలవాలి. రెండోది వెన్నుపోటు పొడవాలి. ఈ వెన్నుపోటు రాజకీయాలతో ముంగడికి పోతా ఉన్నాడు revanth reddy. telangana congress రాజకీయాలలో ఈ రెండో అంశమే నడుస్తూ ఉన్నదని మొన్ననే వచ్చింది వార్త. నేను చెప్పిన revanth reddy గారు ఇదే విధానాన్ని ఎంచుకొని ముంగడికి పోతా ఉన్నారని చెప్పేసి. నెంబర్ 2 అని చెప్పేసి చెప్పుకుంటున్న పొంగులేటి శ్రీనివాసరెడ్డిని మూలకు పడేసిండు, ఆయనను సపోర్ట్ చేయకుండా చేసిండు. ఏ విధంగా కేంద్ర సంస్థలు ఏవైతే ఉంటాయో ఆ కేంద్ర సంస్థలను ఏసీబీ దాడులు, ఈడీ రైడ్స్ చేపించింది revanth reddy. ఆ లెక్కలు కూడా బయటికి రాకుండా చేసింది revanth reddy. ఆ లెక్కలు ఎందుకు బయటికి రాకుండా చేసిండు అని అంటే ఆయనకు అవసరం ఉన్నప్పుడు వాడుకోవాలి. ఇగో నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడితే, నువ్వు ఎక్కువ తక్కువ చేస్తే చిన్న పోరగాన్లు కదా, నువ్వు ఇది ఇత్తనే అది ఇత్తా, అది ఇత్తనే ఇది ఇత్తా అని అంటారు కదా. revanth reddy కూడా గట్లనే చేసి పొంగులేటి శ్రీనివాసరెడ్డిని దాదాపు నెంబర్ 2 కాదు కదా 10వ స్థానం కూడా లేకుండా చేసిండు. ఆయన సపోర్ట్ చేస్తలేడు, ఆయన శాఖలో కూడా సపోర్ట్ చేస్తలేడు. ఏమనంటే బాంబుల శాఖ మంత్రిగా పేరు పోయిండు. అప్పుడో బాంబు అప్పుడో బాంబు వేలుస్తుండే, ఇప్పుడు ఏ బాంబు వేలుస్తలేడు. లేక లేక మొన్న బాంబు వేలిస్తే లేక లేక మొన్న బాంబు వేలిస్తే పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్తో తిట్టిపిచ్చిండు revanth reddy. రైట్, ఆయన అట్ల పలసన చేసిండు. ఇక భట్టి విక్రమార్కను మొత్తం మీద ఏమంటారు కమిషన్లు ఏకంగా కాంట్రాక్టర్లు అందరూ పోయి భట్టి విక్రమార్క ఛాంబర్ ముంగట్నే 20% కమిషన్ పాలన నడుస్తూ ఉన్నదని చెప్పేసి భట్టి విక్రమార్క ఛాంబర్ ముంగట్నే ధర్నాలు చేసిరు. ఆర్థిక శాఖలో కమిషన్ల పాలన నడుస్తూ ఉన్నదని చెప్పేసి అట్లా చేసిరు. ఇవి వాస్తవాలే కావచ్చు, కానీ బయటకు పొక్కేటట్టు చేసిరని కొందరు మాట్లాడుకుంటా ఉన్నారు. ఇది వాస్తవం ఎంత అవాస్తవం ఎంత తెలియదు. ఇప్పుడు రేవంత్ రెడ్డిని మార్వాలనా వద్దా అని అధిష్టానము ముచ్చట్లు పెట్టుకున్న క్రమంలో సీనియర్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డినే పిలిపించుకొని కొన్ని అంశాల మీద చర్చలు జరిపిండ్రు. నేను మొన్నటి నుంచి చెప్పుకుంటానే వస్తా ఉన్నా. ఈ చర్చలు జరిపిన నేపథ్యంలో uttam kumar reddy సలహాలు సూచనలు తెలంగాణ రాష్ట్రంలో తీసుకుంటా ఉన్నారు అధిష్టానం, ఢిల్లీ అధిష్టానం. అయితే ఈయన కొంచెం ఏమన్నా మాట్లాడితే దాన్ని పరిగణలోకి తీసుకుంటా ఉన్నారు uttam kumar reddy. అయితే ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఓ చెక్కు పెట్టే ప్రయత్నం చేసిరని ముచ్చట వినబడుతున్నాయి. మొన్న dharmapuri aravind, BJP MP dharmapuri aravind మేబీ revanth reddy మాటలకు అనుగుణంగా మాట్లాడిరేమో, revanth reddy మైండ్ సెట్కి అనుగుణంగా మాట్లాడిరేమో అని ఇయ్యాల డౌట్ వస్తుంది. dharmapuri aravind ఏం చెప్పిండు మొన్న ఈ బనకచర్ల ప్రాజెక్టు గురించి మాట్లాడినప్పుడు? ఇది జనకచర్ల ప్రాజెక్ట్ ఏదైతే ఉన్నదో ఈ జనకచర్ల ప్రాజెక్టును అడ్డుకోమని ఉత్తమ్ కుమార్ రెడ్డికి కేసీఆర్ చెప్పిండు. అందుకే కేసీఆర్ మాట మీదకి వెళ్ళి నడుస్తా ఉన్నాడు uttam kumar reddy అని చెప్పేసి dharmapuri aravind మాట్లాడిరు, మనం చూసినాం. రైట్, ఇక అంత నిజాయితీగా ఉన్నప్పుడు కూడా నన్ను కోవట్టుగా మార్చి చిత్రీకరించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, నా ఇరిగేషన్ శాఖలో ఏలు పెడతా ఉన్నారు, అధికారుల నుంచి నాకు నా సంబంధం లేకుండా నా ప్రమేయం లేకుండా వివరాలన్నీ సేకరిస్తూ ఉన్నారు, అధికారులకు ఆయననే ముచ్చట్లు చెప్తా ఉన్నాడు అని చెప్పేసి అల్టిమేటం జారీ చేసి వచ్చిండంటే uttam kumar reddy అధిష్టానం దగ్గర. ఇక మరి అధిష్టానం ఏం చెప్పిందట అంటే, ఏ ఉండాలి మీలాంటి సీనియర్ నాయకులు ఉండాలి, చూద్దాము, ఒకవేళ ప్రభుత్వం కూలిపోతుందని అనుకుంటుర్రా రేవంత్ రెడ్డిని మారుస్తే తెలియదు కానీ ఇక మరి ఏమనుకుంటుర్రు ఏం కథ, ఆల్రెడీ సీనియర్ మంత్రే చెప్పిండంట. ఇప్పుడు ఏ సందర్భం లేకుండా ఏ కారణం లేకుండా రేవంత్ రెడ్డిని మారుస్తే ఆగమైతుంది కథ అని చెప్పేసి ఆ సీనియర్ మంత్రే చెప్పిండట. రైట్, వీళ్ళిద్దరికి పడతలేదు ఈ కథ ఇట్లున్నది, వీళ్ళిద్దరికి పడతలేదు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీలో uttam kumar reddy versus revanth reddy అన్నట్లు అయిపోయింది. ఉంటే revanth reddy అని ఉండాలి, లేకపోతే uttam kumar reddy అని ఉండాలి అన్నట్లు అయిపోయింది. అప్పటికే revanth reddy uttam kumar రెడ్డికి కొంతమంది ఆ ఢిల్లీలో పోయి ఢిల్లీ అధిష్టానం దగ్గర కలిసి వచ్చిన మంత్రులు ఎవరైతే ఉంటారో వాళ్ళకే వార్నింగ్ ఇచ్చారు. మొన్న గాంధీ భవన్లో కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేసుకున్నారు కదా, ఈ సమావేశంలో ఇక వీళ్ళకే వార్నింగ్ ఇచ్చిండు revanth reddy. ఏమని వార్నింగ్ ఇచ్చిండు? ఇంకా 10 ఏళ్ళు నేనే అధికారంలో ఉంటా, నేనే ముఖ్యమంత్రిగా ఉంటా, వచ్చే 5 ఏళ్ళు మీరు ఎట్లా పార్టీని అధికారంలోకి తీసుకురావాలనో ఆ బాధ్యతలు మీరు తీసుకోర్రి, ఇప్పుడు మీరు నోరు మూసుకొని ఉండుర్రి, నేను చేసేది చూడుర్రి అన్నట్లే అల్టిమేటం జారీ చేసినట్టే చెప్పిండు revanth reddy ఈ నేపథ్యంలో. రైట్, మొత్తం మీద ఉత్తమ్ కుమార్ రెడ్డికి చెక్ పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక ఈ మధ్య కాలంలో సివిల్ సప్లై శాఖలో 1000 కోట్ల అవినీతి లేకపోతే 1000 కోట్ల స్కామ్ అనే వార్తలు వస్తూ ఉన్నాయి. మరి అవి ఇందులో భాగమా నిజంగా సివిల్ సప్లై శాఖలో అవినీతి జరిగిందా అనేది రేపు రేపు తెలుస్తుంది, నిజం నిలకడ మీద తెలవాల్సిన అవసరం ఉన్నది. రైట్, ఇక రైతు భరోసాతోని పెద్ద గ్యాంబ్లింగ్ మొదలుపెట్టిండు revanth reddy. ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు ఏవైతే ఉన్నాయో స్థానిక సంస్థల ఎన్నికలు రివర్స్లో నిర్వహించడానికి సిద్ధమవుతా ఉన్నాడు. సర్పంచ్ ఎన్నికలు ముందరనే ఉంటాయి, తర్వాత ఎంపీటీసీ, తర్వాత జెడ్పీటీసీ ఉంటాయి. కానీ ముందుగానే జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ ఎన్నికలకు రివర్స్లో పోతా ఉన్నాడు. రివర్స్ పోవడానికి కారణం ఏందయ్యా అంటే సర్పంచ్ ఎన్నికలు పార్టీ గుర్తు మీద గెలవరు, జెడ్పీటీసీ, ఎంపీటీసీ పార్టీ గుర్తు చెప్పుకొని గెలుస్తారు. కాబట్టి ఇప్పుడు మేము రైతు భరోసా వేసినాం, రైతు భరోసా అమలు చేసినాం అని చెప్పేసి ఇలా పట్టిక విడుదల చేసిర్రు. అన్నిట్లల్లా అలా దొరికిపోయారు, అడ్డంగా దొరికిపోయారు.
ఏదైతే పోయిన ప్రభుత్వం కేసీఆర్ హయాంలో రైతు భరోసా పథకాన్ని మొదలుపెట్టి ఈ రైతు భరోసా పథకం కింద 11 విడతలు 78,000 కోట్ల రూపాయలు విడత విడతకు ఎప్పుడు కూడా దాటకుండా 78,000 కోట్ల రూపాయలను రైతు ఖాతాలలో వేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం. ఇప్పుడు ఈ పట్టికను విడుదల చేసిండ్రు, మధ్యలో 2 సార్లు డ్యాషులు పెట్టుకుంటూ పోయిర్రు. అంటే ఆ యాసంగి వానాకాలం రైతు భరోసా పైసలు ఇయ్యలేదని చెప్పేసి పోయిన తాపు ఇయ్యలేదు, అంతకుముందు ఇయ్యలేదు కాబట్టి ఆడ డ్యాషులు పెట్టుకుంటూ పోయిర్రు. ఇగో మేమే ఇచ్చినాము 9 రోజులలో 9,000 కోట్లు ఏ ప్రభుత్వం జమ చేయాలంటే బీఆర్ఎస్ ప్రభుత్వమే ఉన్నది. ఇది రెండో ప్రభుత్వం కదా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక పార్టీ 15 ఏళ్ళు చేసింది కదా, రైట్. ఇక్కడ మొత్తం మీద ఆ ప్రభుత్వం ఏం చేసింది, 9,000 కోట్లు ఒకటేసారి విడుదల చేయలేదు. 9 రోజులలో ఇచ్చిన మాట ప్రకారం 9,000 కోట్లు విడుదల చేసి రైతుల ఖాతాలలో వేసి రైతుల కళ్ళల్లో ఆనందం చూసినామని చెప్పారు కదా. అయితే వాళ్ళ ముచ్చట వాళ్ళే బయట పెట్టుకున్నారు, ఇద్దరు తీసుకున్నారు. ఇక ఇవ్వల్ల ఇయ్యలటి అంశాలు. ఇక ఈ పార్టీ మారిన ఎమ్మెల్యేల పరిస్థితి అగమ్య గోచరంగా ఉన్నది. ఈ బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డిని అడిగితే నేను కాంగ్రెస్లోనైనా బీఆర్ఎస్లో ఉన్నారో నా నియోజకవర్గ ప్రజలకు తెలుసు. ఇక మరి ఆయన ఏ ఏ ఏ పార్టీలో ఉన్నారనేది మనం క్లియర్ కట్గా ఓ పోల్ పెడదాం ఓ రోజు, ఆయనకు ఆ పోల్ పంపించే ప్రయత్నం చేద్దాం, రైట్. ఇక పార్టీ మారిన పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల అందరి పరిస్థితులే, ఒకరిద్దరి పరిస్థితి కాదు, అందరి పరిస్థితి ఇట్లనే ఉన్నది.